Hi, welcome to my channel. ఈరోజు ఒక లంగా జాకెట్ కుట్టానండి మా చిన్న పాపకి. అయితే ఇది చీర మా అత్తమ్మ కోసమని కొనుక్కున్నాము. మా అత్తమ్మ ఏ చీరల బ్లౌజులు కూడా కుట్టించుకోదు, ఆమెకి ప్లెయిన్ బ్లౌజులు అంటేనే ఇష్టము. ఇంకా బ్లౌజ్ ఎందుకు వేస్ట్గా అట్లనే ఉంచడం అని మా చిన్న పాపకి లంగా జాకెట్ కుడదామని ట్రై చేశాను. అయితే నాకు పర్ఫెక్ట్గా టైలరింగ్ మొత్తానికి రాదు. ఒక నాలుగైదు సంవత్సరాల కింద టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళే వెళుతుంటే అప్పుడు ఇట్లనే పిల్లలు చిన్నపిల్లలు అయ్యి వాళ్ళకి తినిపించడం, వాళ్ళని చూసుకోవడం టైం కుదరక అలా మధ్యలోనే ఆపేసిన. అయితే ఈ లంగా జాకెట్లు కొద్దిగా కాటన్ ఫ్రాకులు కుట్టడం వరకు వెళ్ళాను. అయితే అది అప్పుడు నాలుగైదు సంవత్సరాల కింద. మళ్ళీ అప్పటికెళ్ళి నేను అసలు మిషన్ ఎప్పుడు కుట్టలేదు. మిషన్ తీసుకున్నా, మిషన్ ఇంట్లో ఉంది కానీ ఎప్పుడు నేను ట్రై చేయలేదు. అయితే ఇప్పుడు చూద్దాము, దానికి కుడదాము, ఒకసారి ట్రై చేద్దాము ఎట్లొస్తుంది అని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. అయితే లంగాకేమో పీస్ సరిపోయింది, బ్లౌజ్ పీసు. కొద్దిగా జాకెట్ వరకు వచ్చేసరికి కొంచెమే ముక్క మిగిలింది. నడుముకు పట్టికి కూడా వేరే క్లాత్ ఉంటే వేసాను. ఈ బ్లౌజ్ అయితే హాఫ్ బ్లౌజ్ లాగా కుట్టానండి, మన పెద్దోళ్ళకి కుడతాం కదా అట్లా కుట్టాను. అయితే వెనక ఓపెన్ పెట్టాను, అదే మన రవిక మోడల్లో పెట్టానండి. చాలా మంచిగానే వచ్చింది. అయితే లైనింగ్ కూడా మన మ్యాచింగ్ లైనింగ్ లేకుండా ఇంట్లోనే ఏదో క్లాత్ ఉంటే ఆ క్లాత్ వేసి కుట్టానండి. చిన్నపిల్ల కదా, అయినా ఇది కొంచెం మందం ఉంటుంది కదా, బట్ట కనపడదు అన్నట్టుగా కుట్టాను. జర మంచిగానే ఉంది, మంచిగానే అనిపించింది నాకైతే. ఈ నాడ కూడా కొద్దిగా అంత పెద్దగా ఉండింటే ఫ్లవర్ లాగా కడితే బాగుంటుండే. ఇంకా అవి చిన్న చిన్న ముక్కలు ఉంటే అవన్నీ జాయిన్ చేసి ఇలా కుట్టాను. ఒక్కొక్క మూడైతే వేయచ్చు అంతే. మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పాపకి వేసానండి, వేస్తే చాలా బాగుంది. మా బుడ్డదానికైతే వేసి ఒక వీడియో తీసి దింపినాను. అయితే ఆమెకి కొద్దిగా అంతా ఇరిటేషన్గా ఉంది, అది కొద్దిగా కుచ్చుకుంటున్నట్టుంది క్లాత్. నేను వేరే సరిపోకపోతే వేరే జాయిన్ చేశాను జాకెట్కి, మన నడుం పట్టీకి. అది ఆమె కుచ్చుకుంటున్నట్టుంది, పాపం ఏడుస్తుంది. మా పెద్ద పాప కొద్దిగా నవ్విస్తుంది పాపం, అది ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ నవ్విస్తుంటే కొద్దిగా వీడియో తీసుకున్నాను. చాలా బాగుందండి. చూసారు కదా ఎంత మంచిగా కుదిరిందో లంగా జాకెట్ అయితే. నేను అసలు ఎట్లుంటుందో ఏమో అన్నట్టుగా డౌట్గానే కుట్టాను. బ్యాక్ సైడ్ అయితే ఇట్లా వచ్చింది. ఆమెకి ఇక దగ్గరికి ఇట్లా ముడేసినాను. చాలా బాగుంది ముద్దు ముద్దుగా. ఫస్ట్ టైం ఇట్లా ట్రై చేస్తే కూడా చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అయితే నేను కుట్టేటప్పుడు వీడియో తీయలేదండి, ఎలా వస్తుందో ఏమో అని. నెక్స్ట్ టైం కుడితే ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను.